బాలానగర్ జోన్ డీసీపీ కార్యాలయంలో మంగళవారం డీసీపీ శ్రీనివాసరావు విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి వివరాలు వెల్లడించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ Balanagar S O T, Sanath Nagar law and order పోలీసులు సంయుక్త ఆపరేషన్ చేపట్టి ముగ్గురు నిందితులను అదుపులోకి తీసుకున్నట్లు తెలిపారు. ఈ మేరకు వారి వద్ద నుండి రెండు లీటర్ల యాష్ ఆయిల్, మూడు మొబైల్ ఫోన్స్, ఒక ద్విచక్ర వాహనం స్వాధీనం చేసుకున్నట్లు తెలిపారు. వాటి విలువ సుమారు పన్నెండు నుండి పదిహేను లక్షల వరకు ఉంటుందని పేర్కొన్నారు. శ్రీకాకుళం నుండి బతుకు తెరువు కోసం హైదరాబాద్ నగరం వచ్చి మూసాపేట ఏరియాలో నివాసం ఉంటున్న బాలరాజు అనే పాత నేరస్తుడు. ఇతడు సంక్రాంతి పండుగకు సొంత ఊరు వెళ్లి అక్కడ చింతపల్లిలో నివాసం ఉండే నాగార్జున అనే వ్యక్తితో ఉన్న పరిచయంతో అతని వద్ద నుండి యాష్ ఆయిల్ కొనుగోలు చేసి హైదరాబాద్లో విక్రయిస్తున్నట్లు తెలిపారు. ఈ క్రమంలో బోయిన్పల్లి ఏరియాలో నివాసం ఉంటున్న సతీష్, నాగేష్ అనే ఇద్దరు వ్యక్తులతో బాలరాజుకు గతంలో ఉన్న పరిచయంతో వారికి యాష్ ఆయిల్ ను అందించాడు. వారు యాష్ ఆయిల్ ను తరలిస్తున్న సమయంలో ఫతేనగర్ బ్రిడ్జ్ వద్ద బాలనగర్ ఎస్ఓటీ, సనత్ నగర్ పోలీసులు సంయుక్తంగా వాహనాలు తనిఖీ చేస్తుండగా వారిని అదుపులోకి తీసుకున్నట్లు తెలిపారు. వీరిపై గతంలో వివిధ పోలీస్ స్టేషన్లలో పలు కేసులు ఉన్నట్లు విచారణలో తెలిసిందని పేర్కొన్నారు. చాకచక్యంగా వ్యవహరించి యాష్ ఆయిల్ విక్రయిస్తున్న వ్యక్తులను పట్టుకున్న S O T D C P Srinivas, S O T additional D C P Shobhan, A C P Gangaram, Sanath Nagar inspector Balanagar S O T పోలీసులను సిపి అభినందించినట్లు తెలిపారు.
ఒక టూ లీటర్ల యాష్ ఆయిల్, అదేవిధంగా త్రీ మొబైల్స్ ఫోన్స్ సీజ్ చేయటం జరిగింది. ఒక బైక్ కూడా రిసీవ్ చేసుకో సీజ్ చేయటం జరిగింది.
ఇంతకుముందు వీళ్ళపై ఏమైనా కేసులు ఉన్నాయా సార్?
ఉన్నాయి. ఇతని పేరు మీద ఆల్రెడీ ఇతన్ని ఇంతకుముందు ట్వంటీ ట్వంటీ టూ ఫిబ్రవరిలో కూడా ఎక్సైజ్ డిపార్ట్మెంట్ బాలానగర్ వాళ్ళు అరెస్ట్ చేయడం జరిగింది. ట్వంటీ త్రీ ఫిబ్రవరిలో మనం కూకట్పల్లిలో కూడా అరెస్ట్ చేయడం జరిగింది. ఈ బోయిన్పల్లికి సంబంధించినటువంటి వాళ్ళిద్దరి మీద కూడా గాంధీనగర్ ఏరియాలో సేమ్ ఎన్డీపీఎస్ కేసులు అరెస్ట్ చేయడం జరిగింది. ఎవరైతే సప్లై చేశారో నాగార్జున అనేటటువంటి అతను చింతపల్లి ఏరియా అతను దగ్గర ఒక్క అతను అబ్స్కాండింగ్లో ఉన్నారు. మిగతా వాళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది. ముఖ్యంగా మన తెలంగాణ ప్రభుత్వం అదేవిధంగా పోలీస్ డిపార్ట్మెంటు ఈ డ్రగ్స్ మీద చాలా సీరియస్గా ఉన్నారు కాబట్టి దీనికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషను పబ్లిక్కి తెలిసిన వెంటనే పోలీసులకు సమాచారం అందిస్తే ఆ యూత్ కానీ ముఖ్యంగా ప్రజలందరూ ఈ మత్తు పదార్థాల బారిన పడకుండా పోలీస్ డిపార్ట్మెంట్ ఇమీడియట్గా యాక్షన్ తీసుకుంది. ఇతను బాలరాజ్ అనే అతనేమో మన మూసాపేట ఏరియాలో ఉంటాడు, but he is native of Srikakulam. మిగతా ఇద్దరు ఇక్కడ హైదరాబాద్కి చెందిన బోయిన్పల్లి ఏరియాలో ఉంటారు. సప్లయర్ మటుకు వైజాగ్ ఏరియాకి సంబంధించిన. సనత్ నగర్ లా అండ్ ఆర్డర్ పోలీసులు సం కలిసి సంయుక్త ఆపరేషన్లో ఈరోజు ముగ్గురు నిందితులను అదుపులోకి తీసుకోవటం జరిగింది. వారి వద్ద నుంచి సుమారు రెండు లీటర్లు హ్యాష్ ఆయిల్ స్వాధీనం చేసుకోవటం జరిగింది. దీని వర్త్ సుమారు ట్వెల్వ్ ల్యాక్స్ దాకా ఉంటుంది. వివరాల్లోకి వెళ్తే బాలరాజు అనేటటువంటి వ్యక్తి మన మూసాపేట ఏరియాలో ఉంటాడు. He is native of Srikakulam district. ఈ పండక్కి ఊరు వెళ్ళిన తర్వాత అతనికి ఆల్రెడీ ఇంతకుముందు కూడా ఈ డ్రగ్స్కి సంబంధించినటువంటి కేసుల్లో అరెస్ట్ అయినటువంటి సందర్భాలు ఉన్నాయి. అంతకుముందు ఒకసారి మన బాలానగర్ ఎక్సైజ్ డిపార్ట్మెంట్ కూడా డ్రగ్స్ కేసులో అరెస్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా కూకట్పల్లి పోలీసులు కూడా డ్రగ్స్ కేసులో, అదేవిధంగా ఒక మర్డర్ కేసులో కూడా అరెస్ట్ చేయడం జరిగింది. అతను నేటివ్ ఆఫ్ శ్రీకాకుళం. మొన్న సంక్రాంతి పండక్కి ఆ ఊరికి వెళ్ళిన తర్వాత అక్కడ అతనికి ఉన్నటువంటి కాంటాక్ట్స్లో చింతపల్లి ఏరియాలో నాగార్జున అనేటటువంటి వ్యక్తి నుంచి యాష్ ఆయిల్ని తీసుకోవడం జరిగింది. అదేవిధంగా అతను ఇక్కడికి తీసుకొచ్చి ఇక్కడ ఆల్రెడీ కాంటాక్ట్స్లో ఉన్నటువంటి సతీష్, నగేష్ అనేటటువంటి వాళ్ళు ఇద్దరు కూడా బోయిన్పల్లి ఏరియాకి సంబంధించినటువంటి వాళ్ళు. వీళ్ళిద్దరితో కూడా గతంలో ఉన్నటువంటి పరిచయాల వల్ల వారికి ఈ యాష్ ఆయిల్ అందించడం జరిగింది. ఈరోజు తెల్లవారుజామున వాళ్ళు ఈ బాలరాజు దగ్గర నుంచి యాష్ ఆయిల్ ప్రొక్యూర్ చేసుకొని తీసుకెళ్తున్నప్పుడు ఫతేనగర్ బ్రిడ్జ్ దగ్గర మన ఎస్ఓటి సిబ్బంది, లా అండ్ ఆర్డర్ సిబ్బంది వెహికల్ చెకింగ్లో భాగంగా వాళ్ళని అదుపులోకి తీసుకోవడం జరిగింది. వాళ్ళ దగ్గర నుంచి స్వాధీనం చేసుకున్నటువంటి మెటీరియల్తో పాటు అదేవిధంగా తర్వాత బాలరాజు ఇంటి దగ్గర కూడా సెర్చ్ చేసినప్పుడు అక్కడ కూడా మనకి ఆల్రెడీ ఫైవ్ ఎంఎల్ బాటిల్స్లోకి ట్రాన్స్ఫర్ షిఫ్ట్ చేసినటువంటి యాష్ ఆయిల్ కూడా సీజ్ చేయడం జరిగింది. ఈ ఎంటైర్ ఆపరేషన్ కూడా సమయం చాలా చక్కగా లీడ్ చేసినటువంటి మన డీసీపీ ఎస్ఓటి శ్రీనివాస్ గారు, అదేవిధంగా అడిషనల్ డీసీపీ ఎస్ఓటి శోభన్, మన ఏసీపీ గంగారాం, అదేవిధంగా Sanath Nagar inspector and S O T Balanagar Shyam, వీళ్ళందరినీ కూడా సిపి గారు ప్రత్యేకంగా అభినందించారు.
టోటల్ వర్క్.